వాళ్ళు వచ్చింది తల్లి జైలుకు పోయిన తర్వాత వచ్చిండ్రండి నా ఇంటికి. జైలుకు పోయినాక వచ్చి ఉన్నారు. ఉన్న తర్వాత మా ఆయన ఉండగా మాకు ఇల్లు రాత్తరా రాయరా, ఇల్లు రాత్తరా రాయరా అని ఇల్లు అమెరికాలో ఉన్నాడు. ఆడి పేరు నవీన కుమార్, ఆడి పేరు నవీన కుమార్. ఆడి పేరు ఇల్లు పేరు పెట్టించి వాడిని అమెరికా మళ్ళీ ఉన్న చోటుకు లచ్చింపురంలో చోటు ఉంటే నాకు రాత్తవా రాయవా, రాత్తవా రాయవా అని నేను ఒకటే చంపుతా, నిన్ను కత్తి పెట్టి కొడతా, నాకు రాసిస్తావా రాసివా, నువ్వేం చేసుకుంటావు, రేపు నువ్వు చచ్చిపోతే ఎవరికైతుంది మంది పాలైతే అని నాకు రాసిస్తావా రాసివా అని గట్టిగా పెట్టి రిజిస్టర్ ఆఫీస్కి పోయినాక కూడా సంతకం పెట్టనని అంటే పెడతావా పెట్టవా, నువ్వు ఇంటికి పోయినాకైనా నేను గొంతు పిసికి చంపుతాను నన్ను. సర్లేమ్మా నాన్న ఇక సంతకం పెట్టేసిన. పెట్టిన తర్వాత చోటు తీసుకున్నారు, ఇల్లు తీసుకున్నాడు. అమెరికాలో ఉంటుండు. అమెరికాలో వాళ్ళ బాబాయ్ కొడుకు దగ్గర పని చేసుకుంటుంటుండు. ఇది ఒకటి రూపాయి పంపించట్లేదు, ఫోను చేయట్లేదు, ఏది చేయట్లేదు, మాట్లాడట్లేదు. నన్ను ఎవరు చేస్తారు, ఏంది మనిషిని పెట్టు, నేను చేసుకోలేనని అంటే కూడా చిన్నోడు అసలుగా నేను పెట్టను, మనిషిని పెట్టను, ఏం పెట్టను, నేను చోటు రాయించుకున్నాడు అంటాడు. ఆడు డబ్బులు బీరువాల తీసుకున్నాడు, నగలు తీసుకున్నాడు. మా చూడండి బీరువా తాళం కూడా విరిగి ఉన్నది. అంత 10 తులాల 10, 12 తులాల బంగారం తీసుకున్నాడు. డబ్బులు బ్యాంకులలో తీసుకున్నాడు, ఇక్కడే తీసుకున్నాడు. నన్ను ఇప్పుడు చూడట్లేదు, ఏది లేదు, అసలు కూడా అసలు మాట కూడా మాట్లాడట్లేదు. ఉంచుకున్నా దాని దగ్గరనే ఉంటుండే. ఇప్పుడు పోయి అన్నీ తీసుకొని పోయి 4 నెలలు అయింది. ఇప్పుడు ఇక్కడనే ఉంటుండే, ఉంచుకున్నాడు.
చాలే.
అనసూర్య, సంగిశెట్టి అనసూర్య.
ఇంటి పేరు? మీ ఆయన పేరు?
నారాయణ.
పిల్లలు ఎంతమంది?
ఒక్కటి అమ్మాయి ఉంటే ఒక్క అమ్మాయి చచ్చిపోయింది.
నీకేం కావాలి ఇప్పుడు? నీకేం కావాలి?
పిల్లలు నాకు ఇల్లు కావాలి, నాకు ఇల్లు, నాకు డబ్బు లేకోకుండా ఇల్లు స్థలం కావాలి. నన్ను చచ్చేదానికి నాకు భార్య ఎవరు, నాకు కొంచెం తిండి ఎట్లా వెళ్ళొద్దు ఏంది.